ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. 136వ లేఖ మౌనముద్ర 3/9/1947. అన్న, ఈ మధ్యాహ్నం 3ంటికి భగవాన్ సన్నిధికి వెళ్ళాను. ఇష్టాగోష్ఠిగా సంభాషణ జరుగుతున్నది. ప్రసంగవశంగా భగవాన్ శంకరుల దక్షిణామూర్తి అష్టకం 3 భాగాలు విభజించి రాశారు అని లోగడ చెప్పినట్లే చెప్పి శంకరులు దక్షిణామూర్తిని స్తోత్రం చేయాలని సంకల్పించారు. మౌనాన్ని ఏమని స్తుతిస్తారు? అందువల్ల సృష్టి స్థితి లయలను విభజించి చెప్పి వీటన్నిటికీ విలక్షణమైన దక్షిణామూర్తికి నమస్కరిస్తాను అని చెప్పారు. అంతేగాని మౌనాన్ని స్తుతించేది ఎట్లా అన్నారు భగవాన్. భక్తుడు అందుకుని పూర్వం ఒక శివరాత్రి నాడు భక్తులంతా భగవాన్ చుట్టూ చేరి ఈనాడు భగవాన్ దక్షిణామూర్తి అష్టకాన్ని అర్థం చెప్పాలని కూర్చుంటే భగవాన్ మందహాసంతో మాట్లాడకుండా ఊరుకున్నారని, వారంతా కొంతసేపు చూచి ఈ మౌనమే మనకు కూడా బోధ కాబోలని అనుకుంటూ లేచి వెళ్ళారని దండపాణి స్వామి చెప్పారు. నిజమేనా అన్నారు. భగవాన్ చిరునవ్వుతో నిజమే అన్నారు. నాకు ఆశ్చర్యం కలిగి భగవాన్ మౌన వ్యాఖ్యానం చేశారా అన్నాను. అవును, మౌన వ్యాఖ్యానమే అన్నారు భగవాన్. ఇంకొకరు మౌనం అంటే ఆత్మస్ఫురణే కదా అన్నారు. అవునండి, ఆత్మస్ఫూర్తి లేనిది మౌనం ఎలా అవుతుంది అన్నారు భగవాన్. అదే నేను అడుగుతూ ఉన్నాను. ఆ ఆత్మస్ఫూర్తి చెందక ఊరికే నోరు మూసుకుని మాట్లాడకుండా ఉన్నంత మాత్రాన మౌనం అవుతుందా అన్నారు వారు. అది ఎట్లా పొసుగుతుంది? కొందరు మౌనం మౌనం అంటూ కాగితం మీదనో పలక మీదనో రాసి చూపుతారు. అదంతా వ్యవహారం కాదా ఏమి అన్నారు భగవాన్. అయితే వాంగ్మౌనం వల్ల ప్రయోజనమే లేదా అని ప్రశ్నించారు మరొకరు. బాహ్య ప్రతిబంధక నివారణార్థం వాంగ్మౌనం అవలంబించిన అదే యథార్థ మౌనమని అనరాదు. మౌనం అంటే ఎడతగని భాష అన్నమాట. దాన్ని పొందటం అనేది లేదు, సదా ఉండేదే. మరుగుపరిచే విషయవృత్తులను తోసివేయాలి కానీ దాన్ని పొందడానికి ప్రయత్నం అనవసరం అని సెలవిచ్చారు భగవాన్. ఇంతలో భగవాన్ మాట్లాడే ధ్వని రికార్డు చేసుకోవాలని ఒక రేడియో కంపెనీ వారు యోచిస్తున్నారన్న గాలివార్త వచ్చింది. భగవాన్ నవ్వుతూ, ఓహో అట్లాగా, నా మాట మౌనమే కదా, మౌనాన్ని ఏ విధంగా రికార్డ్ చేస్తారబ్బా? ఉన్నది మౌనమాయని, దాన్ని రికార్డ్ చేయడం ఎవరి వశం అన్నారు. సభ్యులంతా ఒకరి వంక ఒకరు చూసుకుంటూ ఊరుకున్నారు. హాలంతా నిశ్శబ్దమైంది. దక్షిణామూర్తి స్వరూపులైన భగవాన్ దక్షిణాభిముఖంగా కూర్చుని మౌనముద్ర ధరించారు. ఆత్మజ్యోతి ప్రకాశం వెల్లివిరిసిందా అన్నట్లు దేదీప్యమైన కాంతితో విరాజిల్లుతూ ఉన్నది ఆ మూర్తి. స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మేడే నేడెంత సుదినమో. సెలవు సోదరి. 137వ లేఖ స్వప్నాత్యంత నివృత్తి 6/9/1947. గత మాసంలో వదిన ఇక్కడ ఉండగా తెలుగు విచార మణిమాల ప్రూఫ్ వచ్చింది. భగవాన్ దిద్ది మధ్యాహ్నం 3ంటికి నాకు ఇచ్చారు. వదిన ప్రూఫ్ చదివి అందులో స్వప్నాత్యంత నివృత్తి అనే పదానికి అర్థం నన్ను అడిగింది. నాకు సరిగా తెలియక ఏదో చెప్తే ఆమెకు నచ్చలేదు. భగవాన్ అది చూచి, ఏమది, తప్పులు ఏమైనా ఉన్నవా ఏమి అన్నారు. లేదు, స్వప్నాత్యంత నివృత్తి అంటే అర్థం ఏమిటని అడుగుతుంది అన్నాను.
కరుణతో స్వప్నాత్యంత నివృత్తి అంటే స్వప్నమే లేని స్థితి అన్నమాట అన్నారు భగవాన్. అదా అర్థం? జ్ఞానులకు అసలు స్వప్నమే లేదంటారా అన్నాను. అవును అన్నారు భగవాన్. వదినకు ఇంకా సందేహం తీరలేదు. వేరే ప్రసంగం రాయడం వల్ల ఈ ప్రశ్న అంతటితో ఆపాము. వాసిష్టంలో జ్ఞాని గమనాగమనాదులు చేస్తున్నట్లు ఇతరులకు తోస్తుందే గాని వారికి ఏమీ అంటవని చెప్పి ఉన్నదే, దాని భావం కూడా శ్రీవారిని అడిగితే బాగుండేది అని రాత్రి నాతో అన్నది వదిన. భగవాన్ కరుణామయులు కదా, ఏదో విధంగా అవకాశం కల్పించి నీ సందేహం తీర్చకపోరులే అని సమాధానపరిచాను. మర్నాడు ఉదయం 8 గంటలకు మేమిద్దరం వెళ్ళాం. సుందరేశయ్యర్ ఈ స్వప్నాత్యంత నివృత్తిని గురించి అడగడం, భగవాన్ బదిలీయడం జరుగుతున్నది. సందు దొరికిందే చాలని స్వప్నాత్యంత నివృత్తి అంటే స్వప్నమే లేని స్థితి అని భగవాన్ సెలవిస్తున్నారే, జ్ఞానికి అసలు స్వప్నమే రాదా అన్నది వదిన. అవును, స్వప్నమే కాదు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు లేవన్నమాటే. మూడవస్థలు లేని స్థితి ఏదో అదే జ్ఞాని యొక్క యథార్థ స్థితి అని సెలవిచ్చారు భగవాన్. జాగ్రత్తావస్థలో కూడా స్వప్నతుల్యమే కదా అన్నాను నేను. ఆ స్వప్నతుల్యమే, అది క్షణిక స్వప్నం, ఇది దీర్ఘ స్వప్నం అంతే అన్నారు భగవాన్. సుషుప్తిని స్వప్నం అంటారా అన్నాను. లేదు, అది విషయమే తోపకమే అంటే దృశ్యమే లేనప్పుడు స్వప్నం అనడం ఎలా? అయితే అది ఏమీ తెలియని స్థితి కనుక అవిద్య ఉంది, అందువల్ల అది తీసివేయవలసిందే అన్నారు భగవాన్. సుషుప్తిని కారణ స్వప్నం అనడం కద్దు అన్నాను. ఏదో పరిభాషకు కొందరు ఆ విధంగా చెప్పవలసి చెప్పారే గాని వేరేమీ లేదు. క్షణికం దీర్ఘం స్వప్న జాగ్రత్తావస్థలకే. అయితే ఇన్నేళ్లు బతికామే, ఇళ్ళు వాకిళ్ళు ఇవన్నీ ఇంత స్పష్టంగా కళ్ళకు కనపడుతున్నవే, ఇది ఎలా స్వప్నం అవుతుంది అంటే నిద్రలో స్వప్నం కూడా దీర్ఘంగా ఉన్నట్లే తోస్తుంది. లేచిన తర్వాత కదా క్షణికమని తెలియడం. అదే రీతిగా జ్ఞానం కలిగితే ఇది క్షణికంగానే తోస్తుంది. అందువల్ల స్వప్న అంత్య నివృత్తి అంటే అవిద్య పూర్తిగా రాకుండా పోవాలన్నమాట. అత్యంత నివృత్తి, రవంత కూడా స్వప్నం రాని స్థితి అని సెలవిచ్చారు భగవాన్. సుషుప్తిలో ఉన్న ఆనందమే సమాధిలో పొందాలని అంటారే, సుషుప్తిలోనూ అవిద్య ఉండనే ఉన్నది కదా, అది ఎలా పొసుగుతుంది అన్నది వదిన. అందుకే సుషుప్తిని కూడా తోసివేయాలన్నారు. సుషుప్తిలో తాను ఆనందమయుడుగా ఉన్నప్పటికీ ఉన్నానని తెలివి లేదు కనుక దాన్ని తోసివేయాలి. అయితే ఆ ఆనందం ఎలా తెలుసుకోవడం అంటే, నేను సుఖంగా నిద్రపోయాను, ఆనందంగా ఉందని లేచిన తర్వాత అంటారు కదా, ఆ ఆనందమే జాగ్రత్తలో అనుభవించాలి, అదే సమాధి అన్నారు భగవాన్. జాగ్రత్తతో నిద్రపోవాలన్నమాట అన్నాను నేను. అవును అంతే అన్నారు భగవాన్. జ్ఞాని గమనాగమనాదులు చేస్తున్నట్లు ఇతరులకు తోస్తుందే గాని వారికి ఏమీ లేవని వాసిష్టంలో చెప్పారే, దృష్టిభేదం వల్ల ఇతరులకు ఆ విధంగా తోస్తుందా, నిజంగా వారికి అంటవా అన్నది వదిన. చూచేవారి దృష్టిని అనుసరించి ఆ విధంగా తోస్తున్నది, వాస్తవంగా వారిని అంటనే అంటావు అన్నారు భగవాన్. స్వప్న దర్శనాలు సాక్షాత్కారాలు అంటారే, అవన్నీ ఏమిటి అన్నది. జ్ఞాని దృష్టికి అవన్నీ ఒకటిగానే తోస్తవి అన్నారు భగవాన్. గణపతి మునికి తిరువత్తూరులో భగవాన్ దర్శనమిచ్చి అనుగ్రహించిన విషయమై భగవానుకును అదే వేళ అక్కడికి వెళ్ళి అనుగ్రహించినట్లు తోచిందని, చరిత్రలు రాశారే, అదేమిటి అంది మళ్ళీ. అవే దివ్య దర్శనాలని లోగడ చెప్పి ఉన్నానే అంటూ మౌనం వహించారు భగవాన్. 138వ లేఖ. చేసేదెవరు, చేయబడేదేమి? 8/9/1947. ఈరోజు ఈ ఉదయం ఒక ఐరోపియన్ శ్రీవారికి ఎదురుగా కూర్చుని ఒక భక్తుని ద్వారా ఇలా అడిగించాడు. ధ్యానం చేసినా తపస్సు చేసినా సమాధిని అభ్యాసం చేయందే మోక్షం లేదని మాండున్యకోపనిషత్ కారికలో చెప్పారే, నిజమేనా? సమాధి సిద్ధించక మోక్షం లేదా? భగవాన్ సావధానంగా, అదేనండి, సమాధి అనుకోండి, ధ్యానం అనుకోండి, తపస్సు అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఎడతెగని ఆజ్యధార వలె ఎప్పుడూ స్థిరంగా ఉండేది ఏదో అదే తపస్సు, ధ్యానం, సమాధిను. తాను తానుగా ఉండడమే సమాధి అన్నారు. మాండూకంలో సమాధి ఆవశ్యంగా చేకూరాలన్నారే అన్నాడు అతడు. కాదని ఎవరన్నారు? మాండూకంలోనే కాదు, అన్నింట్లోనూ చెప్పారు. తానెవరో తెలుసుకుంటే కదా సమాధి యొక్క ఉపయోగం. కొంతసేపు ఒళ్ళు తెలియకుండా జడం వలె కూర్చున్నంతనే ప్రయోజనం ఏమిటి? చేతికి కురుపులేస్తుంది. శస్త్రచికిత్సార్థం క్లోరోఫామ్ ఇచ్చి కురుపు కోస్తారు. అప్పుడు నీకేమి తెలియదు. అంత మాత్రాన అది సమాధి అవుతుందా? ఇది అంతే. సమాధి అంటే ఏమో తెలుసుకోవాలి ముందు. తానెవరో తెలియకుండా సమాధి సమాచారం ఎలా తెలియడం? ముందు అది తెలుసుకుంటే సమాధి తానుగా వస్తుంది అన్నారు భగవాన్. చాలా కాలంగా వస్తూ పోతూ ఉన్న ఆంధ్రులొకరు సమాధిని అభ్యసించి వస్తువును తెలుసుకున్న తర్వాత కూడా అనుసంధానం చేయవలెనా అన్నారు. అనుసంధానం చేయడం అంటే చేసేవాడు ఒకడు, చేయబడేది ఒకటి, వస్తువు ఒకటి, మూడు కాలేదా? ఉన్నది వస్తువు ఒకటే, దాన్ని తెలుసుకున్న తర్వాత తానే ఉండడే. ఇక చేసేదెవరు, చేయబడేదేమి అన్నారు భగవాన్. ఇంతలో ఒక తమిళ భక్తుడు తిరువాచకం తెరిచి పిడిత్త విత్తు పట్టుకుని పదికం పాడడం ప్రారంభించాడు. ఆ 10 పాటల్లోనూ కడపట ఓ ఈశ్వర, నీవు పారిపోదామని చూస్తూ ఉన్నావు, నేను గట్టిగా పట్టుకున్నాను సుమా, ఇక నన్ను విడిచి ఎక్కడికి పోగలవు అనే భావం వస్తుంది. భగవాన్ ఆ పాట విని మందహాసంతో, వారు పారిపోతారట, వీరు పట్టుకుంటారట, పోయేది ఎక్కడికి, లేనిదెక్కడా, తానెవరు? ఇది ఒక తమాషా. దీనిలోనే ఇంకొక పథకం ఉన్నది. అందులో ఒక పాట తాత్పర్యం చూడండి. నా చిత్తమే కోవెలుగా చేసుకున్న నా దైవమా, తిరుపెందూరై పరమేశ్వర, నిన్ను నాకిచ్చి అందుకు ప్రతిగా నన్ను నీవు తీసుకున్నావు. శంకర, మన ఇద్దరిలో చతురులెవరు? నిన్ను నాకిస్తే నేను అంతులేని ఆనందం పొందుతాను. నన్ను తీసుకుంటే నీకేం లాభం? జనక దైవమా, నా శరీరాన్ని కూడా దేవాలయంగా చేసుకుని నీ ప్రియతర కార్యానికి ప్రత్యుపకృతి చేసేందుకు నాకేమీ లేదే అంటాడు. అంటే నేనంటూ వేరు లేనని తాత్పర్యం. చూడండి చిత్రం. భక్తి కానీ, అనుసంధానం కానీ, సమాధి కానీ తానే అహం లేనప్పుడు చేసేదెవరు, చేయబడేదేమి అని సెలవిచ్చారు భగవాన్.
139వ లేఖ. ఉన్న చోటనే ఉండమను. ఈ ఉదయం 9:30కు భగవాన్ బయటికి వెళ్లే నిమిత్తం లేవబోతూ ఉంటే కొత్తగా వచ్చిన ఒక ఆంధ్ర యువకుడు సోఫా దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను తపస్సు చేసుకోవాలని వచ్చాను. ఏ స్థలం అందుకు యోగ్యంగా ఉంటుందో నాకు తెలియదు. ఏ స్థలంలో ఉండమని తాము సెలవిస్తారో ఆ స్థలంలోనే ఉంటాను అన్నారు. భగవాన్ ఏమీ చెప్పలేదు. అతడు మాత్రం నిలబడ్డాడు. భగవాన్ కాళ్ళు సర్దుకుంటూ ముసిముసి నవ్వు నవ్వుతున్నారు. ఏదో అంటారని ఎదురు చూస్తూ ఉన్నాం. కర్ర పట్టుకుని లేస్తూ అనుచరుని చూస్తూ ఏ స్థలంలో ఉండమంటారు అంటే ఏం చెప్పేది? ఏ స్థలంలో తాను ఉన్నాడో ఆ స్థలంలోనే ఉండడం మంచిది, ఉన్న చోటనే ఉండమను అంటూ లేచి నవ్వుతూ వెళ్ళారు. ఆ యువకుడు చిన్నపుచ్చుకుని, ఇదేమండి ఉన్న చోటనే ఉండమంటారు, ఏదో పెద్దలు కదా యోగ్య స్థలం నిర్ణయిస్తారని అడిగితే ఏ స్థలంలో తాను ఉన్నాడో ఆ స్థలంలోనే ఉండమను అంటారే. ఇప్పుడు ఈ సోఫా దగ్గర ఉన్నాను, ఇక్కడే ఉండమనా అర్థం? ఇందుకు అడిగింది ఇది చెర్లాటలా ఏమి అని కటకటపడ్డాడు. ఒక భక్తుడు అతన్ని బయటకు పిలుచుకుని వెళ్ళి, అయ్యా, భగవాన్ చెలోక్తిగా చెప్పినా చెర్లాటగా మాట్లాడినా ఆ వాక్కులో యథార్థమే వస్తుంది. నేను అనే అహంవృత్తి ఏ స్థలంలో పుడుతుందో ఆ స్థలమే తాను. ఆ తానుండే స్థానం తెలుసుకుని తాను తానుగా నిల్చుటే తపస్సు. అందువల్ల తానెవరో తెలుసుకోవాలి కానీ ఏ స్థలంలో ఉంటే ఏమి అని ఆ మాటకు అర్థం అని చెప్పి సమాధానపరిచారు పంపాడు. నిన్నొకరు అలాగే స్వామి, ఆత్మను ఏ విధంగా తెలుసుకోగలం అని అడిగితే ఆత్మలోనే నీవు ఉన్నావే తెలియక ఏమి అన్నారు భగవాన్. ఆత్మలోనే నీవు ఉన్నావు అంటున్నారు, అసలు ఆత్మ ఎక్కడ ఉన్నది అన్నారా పృచ్ఛకులు. నీ హృదయంలో ఉంది, నీవు అందులో నిలకడగా ఉండి చూస్తే తెలుస్తుంది అన్నారు భగవాన్. నా హృదయంలో నేను నిలకడగా ఉండేందుకు స్థలం లేదే అన్నాడు అతడు. భగవాన్ మందహాసంతో సమీపంలో కూర్చున్న రామచంద్రయ్యను చూచి, ఇదిగో నా చూడు, ఆత్మ ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అంటూ ఆందోళన పడతారు. ఏం చెప్పేది? ఉన్నదే ఆత్మ, అది సర్వత్రా నిండి ఉన్నది, దాన్నే హృదయం అంటారయ్యా అంటే నా హృదయంలో నేను నిలకడగా ఉండేందుకు స్థలం లేదే, ఏం చేసేది అంటారు. పోనీ లేనిపోని వాసనలతో తన హృదయం నింపుకుని స్థలం లేదు అంటే మనసు నింపుకుని స్థలం లేదు అనడం లంకంత ఇల్లుంచుకుని కూర్చేందుకు స్థలం లేదని గునిసినట్లుంటుంది. సామానంతా తీసి బయట వేస్తే స్థలం ఎందుకుండదు? తనకు శరీరమే ఒక సామాను. ఆ శరీరాన్ని అంటని కానిపోని సామానుతో గదులన్నీ నింపి శరీరాన్ని పడవేయడానికి స్థలం లేదట. వీరనేది అంతే. తనవి కాని నానావిధ వాసనా సామగ్రితో హృదయం అంతా నింపి తాను ఉండేందుకు స్థలం లేదట. వాసనలన్నీ ఊడ్చి పారవేస్తే అంతా స్థలమే, అంతా ఆత్మే కదా. అప్పుడు తానంటూ వేరుగా ఉండనే ఉండడు. ఇక స్థలం ఎక్కడా? ఉండేది ఎవరు? అది విచారించాక కళ్ళు మూసుకుని సూర్యుడు లేడు అన్నట్లు స్థలం లేదే స్థలం లేదే అంటారు. ఏం చేస్తామని సెలవిచ్చారు.
140. అంతా ఒకే నేను. 11-19-1947. నిన్న ఒక సాధువు వచ్చి హాల్లో కూర్చున్నాడు. వాలకం చూస్తే ఏదో అడిగేటట్లు ఉంది. మధ్యాహ్నం 3 గంటలు దాటిన తర్వాత చల్లగా శ్రీవారిని సమీపించి, స్వామి, ఆత్మ అంతటా ఉన్నదంటారే, చచ్చిన శవంలో కూడా ఉంటుందా అని ప్రశ్నించాడు. ఓహో, అదా కావాల్సింది. ఈ ప్రశ్న చచ్చిన శరీరానికి వచ్చిందా మీకు వచ్చిందా అన్నారు భగవాన్. నాకే అన్నాడు అతను. సుషుప్తిలో నేనున్నానని లేదా అన్న సందేహం నీకు వస్తుందా? లేచిన తర్వాత కదా నేనున్నానంటావు. అదేవిధంగా శవంలోనూ ఆత్మ ఉండనే ఉంది. యథార్థం విచారిస్తే చచ్చిన శరీరం లేదు, బతికిన శరీరం లేదు. చలనం లేని శరీరం చచ్చిందంటాము, చలనంతో ఉన్నది బతికిందంటాము, అంతే. స్వప్నంలో చచ్చిన శరీరాలు, బ్రతికిన శరీరాలు ఎన్నెన్నో చూస్తాం. జాగ్రత్త కలిగిన తరువాత అవన్నీ లేనివే. అదేవిధంగా ఈ చరాచర ప్రపంచం లేనే లేదు. చావంటే అహంవృత్తి ఉపశమించుటే, తిరిగి పుట్టడం అంటే అహంవృత్తి పుట్టడమే. ఇవే జనన మరణాలు. ఈ జనన మరణాలు అహంకారానికే కానీ నీకేమీ లేవు. ఆ అహంవృత్తి ఉన్నప్పుడు నీవున్నావు, లేనప్పుడు నీవున్నావు. వృత్తికి మూలం నీవు కానీ వృత్తి నీవు కావు. ముక్తి అంటే పైన చెప్పిన చావు పుట్టుకల మూలం తెలుసుకుని ఆ అహంవృత్తిని సమూలంగా నాశనం చేయాలి. అదే ముక్తి అంటే. తెలివితో చావాలన్నమాట. అలా చస్తే అహమహమనే ఆత్మస్ఫురణ అక్కడే పుడతాడు. ఆ పుట్టుక కన్నవారికి ఏ సందేహాలు ఉండవు అని సెలవిచ్చారు భగవాన్. 4-5 రోజుల క్రితం వచ్చిన ఒక ఐరోపియన్ యువకుడు నిన్న సాయంత్రం ఊరికి వెళ్లే నిమిత్తం మోటాములే కట్టిపెట్టి వేదపారాయణ తర్వాత భగవాను ఎన్నో విధాలు ప్రశ్నించాడు. శ్రీవారు యథాప్రకారం నీవెవరు, ఈ ప్రశ్నించేదెవరు అన్న ప్రశ్నలతోనే జవాబిచ్చారు. చివరకు ఆ యువకుడు భగవాన్కు గీతలో ఏ శ్లోకం ప్రియం అని అడిగితే అన్నీ ప్రియమే అన్నారు భగవాన్. అందులో ముఖ్యమైనది ఏది అని విడవకుండా అడిగాడు అతడు. భగవాన్ కొంచెం నిదానించి అహమాత్మ గుడాకేశ అధ్యాయం 10 20 శ్లోకాన్ని సూచించారు. ఆ యువకుడు ఆనందించి సెలవు పుచ్చుకుంటూ, స్వామి, ఈ అసత్యమైన నేను ఉన్నదే, ఇది కార్యాంతరాల వల్ల ప్రయాణం చేయవలసి ఉంది. తాము అనుగ్రహించి ఈ అసత్యమైన నేను ఆ సత్యమైన నేనులో ఐక్యమయ్యేటట్లు సిఫార్సు చేయాలని ప్రార్థన అన్నారు. భగవాన్ చిరునవ్వుతో, ఎన్ని నేనులు ఉంటే కదా సిఫార్సుకు, అంతా ఒకటే నేను. సిఫార్సు చేసేందుకు చెప్పమనే నేనొకటి, చెప్పే నేనొకటి, వినే నేనొకటి ఉండాలి. ఎన్ని నేనులు లేవే, అంతా నేను ఒకే నేనుగా ఉన్నది. చెప్పేదెవరితో వినేదెవరు అన్నారు.